శివపురాణము 25వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. వైవస్వత మనువు. గురుదేవా, వైవస్వత మనువు ఎవరు? అతని వృత్తాంతమేది? వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. సూర్య భగవానుడి భార్య సంజ్ఞాదేవి, వారి కుమారుడే వైవస్వత మనువు. మొత్తం మనువులు 14 మంది. వారిలో ఏడవవాడు వైవస్వత మనువు. మొదటి ఆరుగురు మనువులు పాలనాకాలం ముగిసిన తర్వాత వారంతా దేవతలతో కలిసి స్వర్గానికి వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలు వైవస్వతుణ్ణి రాజ్యం పాలించమని దీవించారు. కలియుగంలోని ప్రథమ పాదంలో దేశాన్ని పాలించేవాడు వైవస్వత మనువు. మన దేశాన్ని పాలించిన వారిలో శ్రేష్టమైనవి రెండు వంశాలు. మొదటిది సూర్యవంశం, రెండవది చంద్రవంశం. బ్రహ్మ మానసపుత్రుడు మరీచి, ఇతని కుమారుడు కశ్యపుడు. ఇతనికి వివస్వంతుడు అనే పేరు కూడా ఉంది. కశ్యపుని కుమారుడే సూర్యుడు, సూర్యుని కుమారుడే వైవస్వతుడు. ఈ రకంగా సూర్యవంశం వృద్ధి పొందింది. వైవస్వతుని కుమారుడే ఇక్ష్వాకువు. ఈ వంశంలో పృథు చక్రవర్తి, మాంధాత, పగరుడు, దిలీపుడు, భగీరథుడు, అజ మహారాజు, దశరథుడు, శ్రీరామచంద్రుడు మొదలైన వారు ప్రసిద్ధులు. ఈ వంశంలో అతి ముఖ్యమైన వాడు శ్రీరామచంద్రుడు. త్రేతాయుగం ఆఖరి భాగంలో రావణ సంహారం చేశాడు. ఆయన కుమారులే లవ కుశలు. వైవస్వత మనువు కుమార్తె ఇలా. ఈమెకు చంద్రుడి కుమారుడైన బుధుడికి వివాహం జరిగింది. వీరి కుమారుడే పురూరవుడు. ఈ రకంగా చంద్రవంశం అభివృద్ధి చెందింది. ఈ వంశంలో దుష్యంతుని కుమారుడు భరతుడు, ప్రదీపుడు ఉదయించారు. ప్రదీపుని కుమారుడే శంతనుడు. ఇతని కుమారుడే గాంధేయుడు. శంతనునికి మత్స్యగంధి యందు పుట్టిన వారే విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు. వీరికి అంబిక, అంబాలికలతో వివాహమయ్యింది. కానీ వారికి సంతానం లేదు. తల్లి ఆనతి ప్రకారం వ్యాసుడికి అంబికయందు ధృతరాష్ట్రుడు, అంబాలికయందు పాండురాజు, ఇంటి దాసియందు విదురుడు జన్మించారు. ధృతరాష్ట్రుని కుమారులు కౌరవులు, పాండురాజు కుమారుడు పాండవులు. అర్జునుడికి సుభద్రయందు పుట్టినవాడు అభిమన్యుడు. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు. ఇతని కుమారుడు జనమేజయుడు, సర్పయాగం చేసిన మహారాజు. మహాభారత వైశంపాయనుడి ద్వారా విన్న మహానుభావుడు ఇతడే.
మహాభారతంతో పాటుగా అష్టాదశ పురాణాలు రాసినవాడు వ్యాసుడు. వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి, అతని కుమారుడు పరాశరుడు. పరాశరుడు దేశాటన చేస్తూ మార్గమధ్యలో దాసరాజ కుమార్తె మత్స్యగంధిని చూసి మోహించాడు. ఆమెకు అనేక వరాలు ఇచ్చి పగటిని రాత్రిగా మార్చి తన కోరిక తీర్చుకున్నాడు. వారి కుమారుడే వ్యాసుడు. మహాభారతం వ్రాయడమే కాకుండా అందులోని కథతో ప్రత్యక్ష సంబంధం కలిగినవాడు వ్యాసుడు. వ్యాసుని కుమారుడు శుకుడు. ఈ రకంగా వైవస్వత మనువు యొక్క సంతానమే సూర్య చంద్ర వంశాలుగా ప్రసిద్ధి చెందాయి అన్నాడు రత్నాకరుడు. సురథుడు సమాధి. గురుదేవా, సురథుడు అనే రాజు, సమాధి అనే వణిక ప్రముఖుడు ఇద్దరూ కూడా అజ్ఞానంతో ప్రవర్తిస్తుంటే సుమేధుడు అనే ఋషి వారికి జ్ఞానబోధ చేశాడు అంటారు. ఆ వృత్తాంతాన్ని వివరించండి అన్నాడు నారాయణ భట్టు. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. సూర్యుని కుమారుడు సావర్ణి, ఇతనే సూర్య సావర్ణి. రెండవ మనువు సర్వోవిష మన్వంతరంలో సావర్ణి సురథుడు అనే మహారాజుగా పుట్టి భూమండలానంతటినీ పాలిస్తున్నాడు. ఇతను వేద వేదాంగ విధుడు, ధర్మశీలి. ఒకనాడు కోలలు అనే ఆటవికులు సురందుని రాజ్యం మీదకు దండెత్తి వచ్చారు. యుద్ధానికి వచ్చిన వారిని చూసి కూడా మంత్రులు సేనలు ఏమీ లేదు సరికదా, వీరిలో కొంతమంది శత్రుసేనకు సాయం కూడా చేశారు. సురథుడు యుద్ధంలో ఓడిపోయాడు. రాజుగారి ధనాగారాలన్నీ అతని మంత్రులు సేనాపతులే కొల్లగొట్టారు. రాజ్యం పోయింది, ధనము పోయింది, గౌరవము పోయింది. ఇంకా అక్కడ ఉండడం ఇష్టం లేక రాజుగారు అరణ్యాలకు వెళ్ళిపోయారు. ఆ విధంగా అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాడు. అక్కడ సుమేధుని ఆశ్రమం కనిపించింది. ఆశ్రమానికి చేరాడు రాజు. వచ్చిన రాజును సాదరంగా ఆహ్వానించాడు సుమేధుడు. అతిథి సత్కార్యాలు చేశాడు. ఆశ్రమంలోని కాలం గడుపుతున్నాడు రాజు. ఒకరోజు గతాన్ని గుర్తుకు తెచ్చుకున్న రాజు తన రాజ్యాన్ని, పరివారం గురించి ఆలోచిస్తున్నాడు. రాజ్యం ఏ విధంగా ఉందో, ప్రజలు ఏ రకంగా కష్టాలు పడుతున్నారో, మంత్రి సామంతులు సరిగ్గా ఆలోచన చేస్తున్నారో లేదో, ఈ విధంగా ఆలోచిస్తున్న రాజుకు ఆశ్రమ ప్రాంగణం దగ్గర ఒక వైశ్యుడు కనిపించాడు.
అతను కూడా చాలా విచారంగా ఉన్నాడు. అతన్ని కలిసి వివరాలు అడిగాడు రాజు. అతని పేరు సమాధి. భార్యాబిడ్డలు అతని దగ్గర ఉన్న ధనమంతా లాక్కుని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అయితే ఇప్పుడు భార్యాబిడ్డల క్షేమ సమాచారం తెలియక బాధపడుతున్నాడతను. ఇప్పుడు సురథుడు, సమాధి ఇద్దరూ ఆశ్రమంలోకి వచ్చి సుమేధుని దగ్గర కూర్చున్నారు. సుమేధునితో రాజు అంటున్నాడు, బ్రాహ్మణోత్తమ, నా రాజ్యాన్ని అపహరించారు. నా మంత్రులు, సేనానులు నాకు రాజ్యంలో తావు లేకుండా చేశారు. అయినా నేను వారి గురించి ఆలోచిస్తున్నాను. అలాగే ఇతని ధనాన్ని అపహరించి భార్యాబిడ్డలు ఇతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అయినా ఇతడు భార్యాబిడ్డల గురించి ఆలోచిస్తున్నాడు. దీనికి కారణమేమిటి అని అడిగాడు. ఆ మాటలు విన్న సుమేధుడు, రాజా, అదేనయ్యా మాయా అంటే. ఆహార, నిద్ర, మైథునాలు లోకంలోని ప్రాణి కోటికంతటికి సమానంగానే ఉంటాయి. కానీ మానవుడికి విచక్షణ జ్ఞానం కూడా ఉంటుంది. మాయ ఆవరించడం చేత మానవుడు నేను, నాది అనే భ్రాంతిలో పడిపోతాడు. ఆ మాయ కనుక తొలగిపోయినట్లయితే మోహాన్ని జయించగలుగుతాడు. ఈ జగత్తులో పరమేశ్వరుడు తప్ప అందరూ మాయకు బద్దులే. పూర్వకాలంలో మాయ తొలగడం చేతనే విష్ణుమూర్తి మధు కైటభ సంహారం చేశాడు అంటూ మధు కైటభుల వధ, మహిషాసుర వధ మొదలైన విషయాలు వివరించాడు సుమేధుడు. ఆ విషయాలు విన్న తర్వాత సురథుడు, సమాధి కూడా పరమేశ్వరుణ్ణి ఆరాధించి మాయ నుండి విడువడి మోక్షాన్ని పొందారు అంటూ సురథుడు సమాధుల వృత్తాంతాన్ని తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము 25వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.